ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇలా నడిపిస్తున్న అధ్యక్షుల వారికి, అలాగే వేదిక మీద ఉన్న నా వెనకాలన్న నా దైవ సేవకులందరికీ, రంపచోడవరం మండలం, వై. రామవరం మండలం, అడ్డతీగల మండలం, దేవీపట్నం మండలం నుంచి దైవ సేవకులు చేశారు. వీరందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం కొరకు కూడి వచ్చిన మా రక్త సంబంధులందరికీ, స్నేహితులు, శ్రేయోభిలాషులు, ఈ చుట్టుపక్కల గ్రామాల వారందరూ ఇక్కడికి వచ్చారు. వారందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తిమోతి మా అన్నయ్య గారు అబ్బాయి నాకు కుమారుడు అవుతాడు. చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ చెప్పడానికి వీలు కానంత వేదన ఉంది. ఇక్కడ గొప్ప పరిచర్య జరగాలి. దేవుని ప్రణాళిక చాలా పెద్దది, కానీ ఈ దేవుని ప్రణాళికను సైతాను అడ్డుకుంటున్నాడు. ఈరోజు మీ అందరికీ చెప్పవలసిన విషయం, కుమారుడు తిమోతి, అక్కమ్మ నా మేనకోడలు, మా మూడో అక్క కుమార్తె. ఈరోజు తిమోతి ఇక్కడ సేవలో సాగుతున్నాడు. ఈ సేవా పరిచర్యలో సేవ జరగకుండా సైతానుడు అడ్డుకుంటున్నాడు. సేవ జరగకుండా అడ్డుకుంటున్నాడు. ఇది దేవుని ప్రణాళిక చాలా గొప్పదైతే సైతానుగాడు ఇద్దరు అక్కలకి అన్నదమ్ములకి ఇచ్చాము. పెద్దక్క కుమారుడు మొదట ఇక్కడ సేవకుడిగా పెట్టాను. 20 సంవత్సరాలు నడిచొచ్చి సైకిల్ మీద వచ్చి సేవ చేసి చిన్న మందిరం కట్టి తాటాకు మందిరము. మా పెద్దక్క కుమారుడు రెండో కుమారుడు కదా, రెండో కుమారుడు ఏలియాను పెట్టాము. ఏలియా మంచిగా సేవ చేస్తున్న దినాల్లో సైతానుడు తన్ని మరి సేవ జరగకుండా జరిగించాడు. ఆ తర్వాత మరలా దీన్ని నేను ఆక్యుపై చేసి నేనే చేయాలని తలంచాను. ఇప్పుడు తిమోతి మా అన్నయ్య గారు అబ్బాయి, మా రెండో అక్క అల్లుడు. మా అక్క రెండో అక్క బతిమాలింది, తమ్ముడు మరి మా కుమార్తె అక్కమ్మ ఉంది కదా, అల్లుడు ఉన్నాడు, అల్లుడు అక్కగా మరి మా కుమార్తెకి సేవ అప్పగిద్దాం అని మా అక్క బతిమాలింది. అందుకు మరలా తిరిగి ఈ సేవ మా అన్నయ్య గారు అబ్బాయి కుమారుడు తిమోతికి అప్పగించడం జరిగింది. అప్పటి నుండి ఇక కుమారుడు తిమోతి సేవ చేస్తున్నాడు. నేను మా వాళ్ళందరూ పెద్దవాళ్ళు, నేనే పానకంలో అంబడి బుడకలుగా లాస్ట్ వాడిని. అందరినీ నేనే సంజాయిస్తాను, గద్దిస్తాను, తిడతాను.
ఎవ్వరు కిక్కిరమని మాట ఎదురు సమాధానం చెప్పరు, అందరూ నాకు లోబడి ఉంటారు. కానీ సేవా పరిచర్యలో ఎందుకో మరి ఇక్కడ మరలా రెండో సేవకుని పెట్టినప్పుడు తను కూడా తన ఆశను చూసి లక్షవారం మధ్యాహ్నం అరగంట సేపు మాట్లాడాడు. మందిరం మధ్యలో ఆగిపోయింది. డాడీ ఎప్పుడు డాడీ అని పిలుస్తాడు. అయ్యగారు అంటాం, లేకపోతే పాస్టర్ గారు అంటాం, ఇంకా పేరు పెట్టి పిలవడం ఏది, ఎప్పుడు డాడీ అంటాడు. నేను ఎప్పుడు గద్దించిన తిట్టిన పల్లెత్తి మాట్లాడు, నవ్వుతాడు అంతే. ఎక్కువగా మాట్లాడు, ప్రాముఖ్యమైన విషయాలే మాట్లాడతాడు, లేనిపోనివి మాట్లాడు. ఈరోజు పరిస్థితి చూస్తున్నప్పుడు దీనిని మేము తట్టుకోలేని పరిస్థితిలో జరిగింది. ఇది దుఃఖకరమైన విషయం. ఈ దుఃఖకరమైన విషయానికి మీరు అందరూ వచ్చారు చూసావా, ఆ దుఃఖాన్ని మేము దిగమింగి ఇరుకులో, ఇబ్బందులో, వ్యాధి బాధలు, అవమానం, నిందల్లో, అప్పుల్లో, తిప్పల్లో కుంగిపోయి కుషించిపోయి ఉంటే అందరూ వెళ్ళి ఓదారుస్తాం. సాయంకాలం వస్తాం, పొద్దున్న దాకుండి ఓదార్చి వెళ్ళిపోతాం. పొద్దున్న వస్తాం, సాయంకాలం దాకుండి వారు పెట్టింది తిని ఓదార్చి మేము ఉన్నాం అంటాం, వెళ్ళిపోతాం. కానీ నిత్యము ఉండి ఓదార్చేది ఎవరు? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మోషే గారు చెప్పారు, కొత్త పాత నిబంధన, నిబంధనలు రెండు కదా. పాత నిబంధనలో దీర్ఘాయుష్మంతులు అవుతారని ఉంది. అంటే కొత్త నిబంధనలో దీర్ఘాయుషు లేదు. ఇందాకే చదివించారు అయ్యగారు, అధిక బలం అట. ఏమండి, 70 సంవత్సరములు అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. ఈ 80 70 కూడా ఆయాసము దుఃఖంతో జరుగుతున్నాయి. కానీ కొత్త నిబంధనలు యేసు ప్రభువారు చెప్పారు, మన జీవితం నీటిలో బుడగ. చెప్పండి, నీటిలో వరద పొర్లినప్పుడు, ఆ వరద నీరు పారుతున్నప్పుడు బుడగలు వస్తాయి. ఆ బుడగలు చూడండి మీరు ఒకసారి, ఇక్కడ బుడగలు వేస్తుంది, అలా అంత దూరం వెళ్ళటానికి పగిలిపోద్ది. నీటిలో బుడగ. రెండోది, ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి. మూడోది, అడవిలో గడ్డి పువ్వు. పొద్దున్నే చిగురిస్తుంది, మధ్యాహ్నానికి వాడిపోద్ది, వడగాలి కొడితే అది ఎగిరిపోద్ది, దాని స్థలం అది ఎరగదు. ఇదేంటి ఇలాగా? మరి పాత నిబంధనలో దీర్ఘాయుషు 1000 సంవత్సరాల పైనే బతికారు, మనం ఏంటి ఇలా బతుకుతున్నామంటే మన ఆయుష్ మనమే తుంచేసుకున్నాం. ఏం చేసుకున్నాం? ఇది ఆలోచిస్తే ఎప్పుడు నేను ఒకసారి వచ్చాను, వచ్చేటప్పటికి ఆ రోజు పని ఆఫ్ చేశారు. అప్పుడు అడిగాడు, అలాగే డాడీ చేస్తానన్నాను నేను. లక్షవారం కూడా అదే అడిగాడు. మొన్న అడిగాను కదా డాడీ, నువ్వు ఒకసారి రావాలి, నాకు ఏదైనా చేయాలని. అరగంట సేపు మాట్లాడాడు.
అందరికీ చెప్పాడంట, ఏంటి కరెంటు ఉంది జాగ్రత్త, పైన కరెంటు ఉంది, ఊసలు కానీ వైరు కానీ ఇనప రాడ్లు కానీ పచ్చి కర్రలు కానీ పైకి ఎత్తొద్దని రోజు పని చేసేవారు అందరికీ చెబుతూ ఉండేవాడంట. మరి ఈ రోజు నిన్నటి రోజున మరి ఏమైందంటే, దీన్ని ఆలోచిస్తే ఏంటి అంటే ఇది మనకు ఆలోచనకు అందకుండా ఉంది. ఈరోజు దేవుని ప్రణాళిక ఎలాంటిదో మన ప్రణాళిక ఎలాంటిదో ఆలోచిస్తే ఎలా ఉందంటే, ఎందుకు ఇలా జరిగింది? ఇప్పుడు చాలామంది వాక్యం ఎరగని వారు ఏం ఆలోచిస్తారంటే అదే ఆలోచిస్తారు. అయ్యగారు చెప్పారు కదా, ఏం ఆలోచిస్తారు? ఇంత పరిచర్య చేస్తూ సేవ చేస్తుండగా ఈ ఎందుకు ఇలా జరిగింది, దీన్ని ఆపలేడా, తప్పించలేడా అని. తప్పిస్తాడు, ఆపుతాడు, ఆపడు, తప్పించడు, అంతే. ఎందుకు అంటే నీటిలో బుడగ, రెండు ఆవిరి, మూడు
పువ్వు లాంటిది.
మనం పుడతాము, చనిపోతాం. మన పుట్టుకను, మన బ్రతకడాన్ని గురించి ఎప్పుడైనా ఆలోచిస్తాము కానీ మరి ఈ లోకాన్ని విడిచిన తర్వాత బ్రతకడానికి ఎప్పుడైనా ఆలోచించామా? అందుకనే దేవుడు ముందుగా చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ భూమి మీద ఎంతో గొప్పవారు పుట్టారు, గొప్పవి శాసించారు, సాధించారు. ఉన్నారా? లేరు. చెప్పండి, ఉన్నారా? లేరు. ఎందుకు లేరు అంటే మరి ఈ కాలము ఇలా ఉంది. దేవుని వాక్యము చలవిస్తుంది. అందుకనే దేవునికి వాక్యానికి లోబడినప్పుడు మనం ఉన్నను ఈ లోకయాత్ర ముగిసినను ఆయనతో ఉండడానికి నిశ్చయించుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇందాక ఈ రెండు పాటలు పాడించారు. ఆ పాటలు పాడుతున్నప్పుడు ఆ పాటలు పాడుకుంటూ ఏడుస్తూ దుఃఖిస్తూ వేదనతో పాడాం. కానీ ఆ పాటలు ఎప్పుడైనా ఆలోచించామా ఇలా రాశారేటంటే అది మన జీవితానికి ఎంత అర్థాన్ని బోధిస్తుందో చూడండి. ఆ అర్థాన్ని బోధించినప్పుడు బోధించబడితే మనం ఆయన రాజ్యంలో హాయిగా ఆయనతో ఉంటాం. స్తోత్రం. నేను ఒక పాట పాడేవాడిని, సువార్త పాటల్లో వీధిలో పాడేవాడిని. పయనించే ఓ మానవ ఎందాక వచ్చే ఈ పాట ఎవరికైనా? పయనించే మానవా ఎందాక నీ పయనం, పయనించే మానవా ఎందాక నీ పయనం. పుట్టగానే నీవు ఏడుస్తావు, ఎందుకో నేను పుట్టానని. బ్రతుకుతూ నీవు ఏడుస్తావు, ఎలా ఎలా బ్రతకాలని నీవు. పోయేటప్పుడు కూడా ఏడుస్తావు నీవు, అయ్యో వెళ్ళిపోతున్నా నేనని అంతు తెలియని లోకములో ప్రయాణించే మానవా ఎందాక నీ ప్రయాణం. మన ప్రయాణాన్ని ఒకసారి రూట్ క్లియర్ చేసుకుందాం. ఈరోజు వాక్యము అందిస్తున్నప్పుడు అది విని మన బ్రతుకు జీవితాన్ని మలుచుకోవడానికి ఇది ఒక ముఖ్యమైన మూల తార్కాణం ఇది. స్తోత్రం. ఇలాంటి కార్యక్రమాలు ఎంతోమంది మారు మనసు పొంది రక్షణ పొంది ప్రభువుని అంటి పెట్టుకొని ఉన్నవారు చూచాను నేను. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు మన అందరం వచ్చాం, కాసేపటికి ఇప్పుడు దాకా ఓదార్చాం, తర్వాత వెళ్ళిపోతాం. రేపు మళ్ళీ ఇంకోళ్ళు వస్తారు, ఎల్లుండి మళ్ళీ ఒకరు వస్తారు, ఓదార్చి వెళ్ళిపోతాం, ఓదార్చి వెళ్ళిపోతాం. కానీ ఎప్పుడు వారి వెన్నంటే ఉండి వెన్ను తట్టి వారిని ఓదార్చేది ఎవరు? ఆదరించేది ఎవరు? రక్షించేదెవరు? పోషించేదెవరు? బలపరిచేదెవరు? ధైర్యపరిచేది ఆయనే. అందుకు ఆయన మీద ఆధారపడటానికి ఇంతమంది దైవ సేవకులకి హెచ్చరిక మాటలు ఇస్తున్నప్పుడు వీటిని బట్టి మనము మార్పు చెందాలని మనవి చేస్తున్నాను. మరి ముఖ్యంగా మరి ఇక్కడ మా ముగ్గురు అక్కలు ఈ ఊర్లో కాపురం చేస్తున్నారు. వారి బిడ్డలు, ఆ చిన్నక్క అల్లుడు గారు ఈయన సేవ చేస్తున్నాడు, పెద్దక్క కుమారుడు రెండో కుమారుడు సేవ చేశాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇక్కడ సేవ జరగకుండా అడ్డుకుంటున్నాడు సైతానుడు. ఇక్కడ నుంచి ఇంకా బలంగా సేవ జరగాలని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సేవ ఆగిపోవడానికి మన జీవితం ఆగిపోవచ్చు, కానీ సేవ ఆగడానికి వీల్లేదు. అందుకనే ఈరోజు ఈ కుటుంబాన్ని బట్టి, మరి మా మేనకోడలు మరి తన భార్య వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి మరి నేనేం చేస్తున్నానంటే వారికి ప్రగాఢ సానుభూతిని మరి వారికి అందిస్తూ, వారికి ధైర్యం ఇస్తూ, వారి కొరకు నేను కూడా వారితో పాటు దుఃఖపడుతూ, వేదన పడుతూ, అంగలారుస్తూ, రోధిస్తూ ఇక్కడున్న వారందరికీ మనం చేసేది. చెప్పండి, ఇక్కడున్న వారందరికీ మనం చేసేది. మనం ప్రార్థనకి వెళ్తే ప్రార్థనలు ఏడుపు వస్తుందా? ఎవరు ఏడవరు. రాతి గుండెలు అయిపోయి కన్నీరు రాదు, కన్నీటి ప్రార్థన రాదు. ఈ శవం చూడగానే ఏడుపు వచ్చేది, ఇల్లు కాలిపోతుంటే ఏడుపు వచ్చేది, ఒళ్ళు కాలిపోతే ఏడుపు వస్తుంది. కానీ యేసు ప్రభు వారు ఏడవద్దన్నాడు. కానీ బైబిల్లో మరి అలా ఉన్నాయా? ఏడ్చేవాడితో ఏడవండి, నవ్వేవాడితో నవ్వండి. ఏడ్చేవాడి దగ్గరికి వెళ్ళి నవ్వకూడదు, నవ్వేవాడి దగ్గరికి వెళ్ళి ఏడవకూడదు. ఏడ్చేవాడితో ఏడవాలట, నవ్వేవాడితో. ఇదెక్కడ గొడవండి అంటే మరి అంతే. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. వారి దుఃఖాన్ని ఎవరైనా ఆపుతారా? ఎవరు ఆపలేరు. ఎవరైనా ఆపుతారా? ఎవరు ఆపలేరు. ఒకళ్ళు దుఃఖంలో, వేదనలో, ఏడుపులో ఉన్నవారు మనుషులు భూమి మీద ఏడుపుని ఆపే కెపాసిటీ, శక్తి ఏ మానవుడికి లేదు. మరి ఎవరికి ఉందంటే యేసయ్యకు ఒక్కడికే ఉంది. అమ్మా, ఆమె మీద కనికరపడి, అమ్మా ఏడవవద్దు, అని చెప్పాడట ఆయన. ఇంతకు 3 రోజులు ముందుగా ఆ దేశాన్ని పరిపాలించారు అధికారులు, రాజులు, పెద్దలు, చక్రవర్తులు, మరి పరాక్రమశాలులు, ప్రజలందరూ వచ్చి ఓదార్చి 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 ఊరుకోబెట్టలేక వీరు కూడా ఏడడం ప్రారంభించారు. ఈ మనం కూడా ఏడిస్తే ఊరుకుంటుందేమో, వీరు ఏడ్చినా ఆమె ఊరుకోవడం లేదు. మోసుకొని ఈ బాడీని మోసుకొని పోతున్నప్పుడు ఆ గవిని దగ్గర కలిశారట యేసయ్య. జీవము లేని గుంపు బయటికి వెళ్తుంది, జీవము కలిగిన గుంపు లోపలికి వస్తుంది. లూకా సువార్త 7 అధ్యాయంలో మనకు కనపడుతుంది. ఆమె మీద కనికరపడి అమ్మా ఏడవవద్దు అనగానే వెంటనే ఆమె దుఃఖం ఆగిపోయింది. అందరూ ఈయన వైపు చూస్తున్నారు, ఎవరబ్బా 3 రోజుల నుంచి మేము ఊరుకోమని చెప్పినా ఏడవలేదు, ఈయన ఎవరు వచ్చి ఏడవద్దంటే ఊరుకున్నది, ఈయనెవరని ఈయన వంక చూశారు కొందరు, ఆమె వంక చూశారు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, వాక్యం మనం తెలిస్తే ఎక్కడ ఏడవాలో ఎక్కడ ఏడవకూడదో అర్థమవుతుంది. లేకపోతే ప్రతి దాంట్లో ఏడుస్తాం. ఇంకోటి, ఏదైనా సమస్య తీరపోతే అధికారి దగ్గరికి, గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి చెప్పుకొని ఏడుస్తాం, అధికారి దగ్గరికి వెళ్ళి చెప్పి ఏడుస్తాం, మండల అధికారి దగ్గరికి వెళ్ళి చెప్పుకొని ఏడుస్తాం. వాళ్ళందరూ అయ్యో పాపం అలాగని ముక్కులో నోట్లో వేసుకుంటారు, వెళ్ళిపోక నవ్వుకుంటారు, వీళ్ళకి ఇలాగే జరగాలి, నాకు అలా చేశారని ఏలం చేస్తారు, నవ్వుకుంటారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, మనం ఎక్కడ ఏడవాలో, ఎక్కడ ఏడవకూడదో, ఎక్కడ నవ్వాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ హెచ్చాలో బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు ఈ కుటుంబాన్ని బట్టి వీరంతా మా గ్రామస్తులు, రక్త సంబంధులు, కుటుంబీకులు, వీరి జీవితాల్లో జరిగిన బాధ మనకు జరగదా? జరుగుతుంది. రేపొద్దున్న నాకు బాధ వస్తే మళ్ళీ మీరందరూ రావాలి ఓదార్చడానికి. ఈరోజు నేను ఓదార్చాను, రేపొద్దున్న నాకు దుఃఖం వస్తే మీరు ఓదార్చాలి. ఎవరికి బాధ వచ్చినా ఇంకొక మనిషి ఓదార్చాలి. కానీ భూమి మీద ప్రతి మానవునికి ఓదార్చేది దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడున్న మా కుటుంబాన్ని, తిమోతి కుటుంబానికి, మా అక్కయ్యల వారి కుటుంబానికి, వారి అన్నదమ్ములు ఉన్నారు, వారి బిడ్డలు ఉన్నారు, వారి అందరికీ నా ఆదరణ మాటలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని కృప ఆశీర్వాదాలు మనందరికీ కలుగును గాక.
మనిషిగా పుట్టింటిలో కలవవలయురా, తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మంటిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. నీలో ఉన్న ఊపిరి గాలని భ్రమపడకు, చచ్చినాక ఏమౌను ఎవరికి తెలుసనకు, నీలో ఉన్న ఊపిరి గాలని భ్రమపడకు. సచ్చినాక ఏమౌనో ఎవరికి తెలుసనకు, నీలోని ఆత్మకు స్వర్గము నరకము నిర్ణయించు సమయమిదే కళ్ళు తెరుచుకో. నీలోని ఆత్మకు స్వర్గము నరకము నిర్ణయించు సమయమిదే కళ్ళు తెరుచుకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మంటిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఎలా సంపాదన వదలవలయురా. రాజైనా, ప్రధానైనా, ముఖ్యమంత్రి అయినా, ఎంతటి ధనవంతుడైనా, ఎంతటి కోటీశ్వరుడైనా కూడా చనిపోతే పోవలసింది మట్టిలోనే. ఎందుకంటే శరీరము మట్టి గనుక మట్టిలో కలపాలి. చక్కటి మాటలు అందించినటువంటి